అందరికీ నమస్కారం. కొందరికి చికెన్ కర్రీ వండడం అంటే పెద్ద పనిలాగా ఫీల్ అవుతూ ఉంటారు. అంత మాత్రమే కాకుండా చికెన్ వండితే ముక్క సరిగా ఉడకపోవడం లేదా కూర కొంచెం నీచు వాసన రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే అస్సలు చికెన్ కర్రీ వండడం రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఇలా కుక్కర్లో అన్నీ కలిపి పెట్టేసి చాలా సింపుల్గా విజిల్ వేయించుకుంటే సరిపోయేలాగా కూర ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఇది మంచి ఫ్లేవర్తో చాలా చాలా స్మూత్గా ఉండే ముక్కలతో ఎంతో రుచిగా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా ఫాలో అవుతూ చూసేయండి. దీనికోసం ఇక్కడ నేను 3/4 కిలో చికెన్ తీసుకుని చక్కగా కడిగి క్లీన్ చేసుకుని అస్సలు నీళ్లు లేకుండా వంచి రెడీ చేసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని 3 టేబుల్ స్పూన్ల వరకు మంచి కలర్ ఉండే 3 మ్యాంగో కారాన్ని వేశాను. తర్వాత అర స్పూన్ పసుపు కూడా వేసుకుని ఇదంతా ముక్కలకి బాగా పట్టేలా కలుపుకొని 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. నేను మాత్రం ఏం చేశానంటే సండే రోజు కొంచెం పని తగ్గించుకోవడం కోసం సాటర్డే రోజు నైటే చికెన్ తెచ్చి ఇలా ఉప్పు కారం పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మరుసటి రోజు ఉదయం మిగతా ప్రిపరేషన్ని చూపిస్తున్నాను. మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్లో 1 టీ స్పూన్ జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక నల్ల యాలుక, 5-6 లవంగాలు, 2 అనాస పువ్వు రేకులు, చాలా కొద్దిగా జాపత్రి, 7-8 యాలకులు కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. వీటిలో ఉండే పచ్చితనం అంతా పోయి కొద్దిసేపు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కూరకి మంచి గ్రేవీ రావడం కోసం 10 వరకు బాదం పప్పులు, 10-15 వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలి. 5-6 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచి వీటిని కూడా వేయించుకున్న తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేగడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఉండేసరికి ఈ ప్యాన్కుండే వేడికే ఈ కొబ్బరి పొడి కూడా చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత కూర వండడానికి అనుకూలంగా ఉండే కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో దాదాపు అరకప్పు పైనే అంటే 150 ml వరకు నూనె వేసుకొని కాగిన తర్వాత ఇందులో 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మసాలా గ్రైండ్ చేసుకోవడం కోసం ముందుగా మిక్సీ జార్లో మనం మొదటిగా ఫ్రై చేసుకున్న మసాలా దినుసులను వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇవి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మాత్రమే మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. మనం తర్వాత వేయించి పెట్టుకున్న బాదం పప్పులు, కొబ్బరి పొడి కూడా వేసుకొని ఇందులో వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసుకున్న తర్వాత అరకప్పు పెరుగును కూడా వేసుకోవాలి. అయితే పెరుగు మరీ పుల్లటిది కానీ మరీ కమ్మగా ఉండేది కానీ కాకుండా మీడియంగా ఉండేది వేసుకుంటే మంచిది. అలాగే ఇది గ్రైండ్ అవ్వడం కోసం సరిపడిన నీళ్లు కూడా వేసి ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అయితే మరీ మెత్తగా కాటుకలాగా గ్రైండ్ చేసేయకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనం కూర వండిన తర్వాత గ్రేవీ మంచి టెక్స్చర్తో పూస పూసగా వస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని మనం ఉప్పు కారాలు పట్టించి పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకొని ఈ చికెన్ని తీసుకెళ్ళి మనం ఇంతకుముందు ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఈ కుక్కర్లో ఉల్లిపాయలు వేయించిన నూనెలోనే ఈ చికెన్ అంతా వేసేయాలి. ఇందులో మనం మసాలా పేస్ట్ ఎక్కువ వేస్తున్నాం కాబట్టి ఈ నూనె సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 10 వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, గుప్పెడు కొత్తిమీరని, గుప్పెడు పుదీనాని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అరచెక్క నిమ్మకాయని తీసుకుని గింజలు రాకుండా ఇలా వడకట్టి పిండుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా వేసిన తర్వాత ఈ ముక్కలకి ఇది చక్కగా పట్టేలా బాగా కలపాలి. ఈ మసాలా పేస్ట్ ఎక్కువ క్వాంటిటీలో ఉండడం వల్ల మనం స్టవ్ మీద పెట్టి ఉడికించేసరికి అడుగు పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి మిక్సీ జార్లో 1 కప్పు వరకు నీళ్లు పోసి ఆ నీళ్లను కూడా ఇందులో వేసుకోవాలి. గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు మరికొంచెం ఎక్కువ నీళ్లను వేసుకోవచ్చు. కానీ నీళ్లు మాత్రం బాగా తగ్గించి వేసినట్లయితే ఇది ఉడికించేటప్పుడు అడుగు పట్టేసి మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నీళ్లు జాగ్రత్తగా వేసుకోవాలి. ఇదంతా చక్కగా కలిపిన తర్వాత ఈ గ్రేవీని టేస్ట్ ఎలా ఉందో చెక్ చేసుకొని ఉప్పు కారం కానీ తగ్గినట్లు అనిపిస్తే కొంచెం వేసుకొని మరోసారి బాగా కలిపి అప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి ముక్కలన్నింటినీ చక్కగా సర్దిన తర్వాత దీనికి మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ మీద పెట్టుకొని 2 నిమిషాల పాటు మంట హై ఫ్లేమ్లో ఉంచి కుక్కర్ కొంచెం వేడెక్కిన తర్వాత వెంటనే మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నేను 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించడం వల్ల చికెన్ బాగా మెత్తగా కుక్ అయిపోయింది. మరీ ముక్కలు విడిపోయేంత ఓవర్ సాఫ్ట్గా ఉడకక్కర్లేదు అనుకున్నట్లయితే 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ స్టెప్ మాత్రం మర్చిపోకుండా మీ ఇష్టానికి తగ్గట్టు 2 విజిల్స్ వేయించుకోవాలా 3 విజిల్స్ వేయించుకోవాలా అనేది చూసుకోండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. కూర ఎంత జ్యూసీగా సాఫ్ట్గా ఉడికిపోయిందో ఇలా కలుపుతుంటే మీకే అర్థమైపోతుంది. అయితే నాకు మరీ ఎక్కువ గ్రేవీ అవసరం లేదు కాబట్టి నేను ఈ మాత్రం గ్రేవీ ఉండేలాగా నీళ్లు వేశాను. ఒకవేళ మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంతకుముందు చెప్పినట్టు కూర ఉడికించుకునే ముందే ఎక్కువ నీళ్లు వేసుకోవాలి. అయితే మీరు ఇక్కడ లెగ్ పీస్ని చూసినట్లయితే ఎంత సాఫ్ట్గా ఉడికిపోయి డీబోన్ అయిపోతుందో అబ్జర్వ్ చేయొచ్చు. ఎంత సాఫ్ట్గా ఉడకకూడదు అనుకున్నట్లయితే ఇంతకుముందు చెప్పినట్టు 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది.
ఏ రెసిపీనైనా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఒకటికి 2 సార్లు వీడియో జాగ్రత్తగా చూసి ట్రై చేయండి. నోట్లో కరిగిపోయేంత మెత్తని ముక్కలతో ఎంతో రుచిగా మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఉండే ఈ ఈజీ అండ్ టేస్టీ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.